పరం శాంతి. గెలాక్సీ అనగా మహాబ్రహ్మాండం నుండి ఆత్మలు ఈ బ్రహ్మాండంలోకి వస్తాయి. మహాబ్రహ్మాండం చుట్టూ లోపల రికార్డింగ్ ఉంటుంది. ఆత్మలు తిరుగుతూ ఉంటారు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరో ఒకరికి రేజ్ వేసి ప్రేరణ ద్వారా రాయిస్తారు. గెలాక్సీ యొక్క రికార్డింగ్ ఆ ఆత్మల లోపల ఉంటుంది. వారు అక్కడి అనుభవాలను, జ్ఞానాన్ని ఇక్కడ ఎవరో ఒకరికి రేజ్ వేసి ప్రేరణ ద్వారా రాయిస్తారు. నేడు మన మొబైల్ ఫోన్లో కూడా ప్రేరణతో నడుస్తాయి. రేజ్ అనగా ప్రేరణ ద్వారా రాయిస్తారు. టీవీ కూడా రేజ్తో నడుస్తుంది. ఒకరికి గెలాక్సీ జ్ఞానం, ఒకరికి బ్రహ్మాండం యొక్క జ్ఞానం, ఇంకొకరికి అనంతకోటి బ్రహ్మాండాల జ్ఞానం ఇవ్వడం జరిగింది. ఇదంతా పూర్వం ఋషులు మనుషులు దివ్యదృష్టితో గ్రహించి ఇతరుల ద్వారా రాయించేవారు. శాస్త్రాలు ఐదు వేల సంవత్సరాల క్రితం మాత్రమే రాయడం జరిగింది. పూర్వం శ్రవణం ద్వారా జ్ఞానాన్ని పొందేవారు. ఆత్మలో శక్తి ఎక్కువగా ఉండేది. వింటూనే ఆత్మలో రికార్డింగ్ అయిపోయేది. కథ చర్చలు చేసేవారు. హిస్టరీ జాగ్రఫీ వినిపించేవారు. పురాణాలు అంటే హిస్టరీ, పురాణాలు అంటే మొత్తం బ్రహ్మాండం యొక్క హిస్టరీ జాగ్రఫీ. బాపూజీ కణకణంలో భగవంతుడు ఉన్నాడు అంటారు, ఇది నిజమేనా? కణకణంలో భగవంతుడు ఉన్నాడనే భావన భక్తి మార్గంలో ఉంది. ప్రతి ఆత్మ భగవంతుని సంతానం కాబట్టి ప్రతి మనిషిలో భగవంతుని అంశం ఉంది. పరమాత్మ యొక్క పవర్తోనే కణం తయారైంది కదా. ఈ బ్రహ్మాండంలో ఏ వస్తువైనా సరే, భూమి, మట్టి, పర్వతాలు, నదులు, కణకణం ప్రతిదీ కూడా పరమాత్మ యొక్క శక్తితోనే తయారైంది. భక్తి మార్గం ఏం చెప్తుందంటే మనిషిలో పరమాత్మను చూడమని చెప్తుంది. మనిషిగా చూడొద్దు, పరమాత్మ అంశగా చూడమని చెప్తుంది. ఈ భావన ద్వారా మనం ఇతరులను గౌరవంగా చూస్తాము, పాపాలు చేయకుండా ఉంటాము, కొట్టకుండా తిట్టకుండా ఉంటాము. ఇది ఋషులు మునులు భక్తి మార్గంలో సూచించిన మార్గం. మంచి పని ఎలా చేయాలి, చెడు కర్మ నుంచి ఎలా రక్షించుకోవాలి. ఋషులు మునులు కథలు తయారు చేశారు. కణకణంలో భగవంతుడు ఉన్నాడని చెప్పారు. సైన్స్ కూడా మన భూమిపైన ఇసుక రేణువులు ఎన్ని ఉన్నాయో అన్ని సోలార్ సిస్టమ్స్ ఉన్నాయని, యూనివర్స్లు ఉన్నాయని చెప్తుంది. బుద్ధి వికాసం జరిగినప్పుడు ఆత్మ జ్ఞాన మార్గం వైపు వెళుతుంది. జ్ఞానంలోకి వచ్చినప్పుడు ఆలోచన జరుగుతుంది, బుద్ధి ఆలోచిస్తుంది, ఆత్మలోకి జ్ఞానశక్తి వస్తుంది. మనన మంతనం యొక్క స్టేజ్ పెరుగుతుంది. విచారసాగర మతనం చేస్తుంది, జ్ఞానసాగరంలో మునుగుతుంది. జ్ఞానసాగరంలో మునిగినప్పుడు విశాల బుద్ధి అవుతుంది. ఒకప్పుడు జ్ఞానం లేకపోవడంతో బావిలో కప్పలా ఉండే ఆత్మ ఇప్పుడు జ్ఞానసాగరంలో మునిగేటటువంటి చేపగా మారింది. పరం శాంతి.